Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడు చేయండి సబ్స్క్రైబ్. ఈరోజు అయితే యాక్చువల్గా మన షాప్కి అయితే న్యూ స్టాక్ వచ్చింది. అదేంటంటే ఇగో korrabiyyam చూడండి ఎట్లా ఉన్నాయో korrabiyyam, సూపర్. ఇటు పెడతా, అటు పెడతా. చూడండి ఎట్లా ఉన్నాయి అసలు, నిగ నిగ నిగలాడిపోతున్నాయి korrabiyyam. ఎవరైనా ఫ్యాట్ ఉన్న వాళ్ళు, లడ్డుగా ఉన్న వాళ్ళు, కొంచెం ఎనర్జీ తక్కువగా ఉన్న వాళ్ళు, షుగర్ ఉన్న వాళ్ళు చాలామంది అయితే korrabiyyam అయితే తింటుర్రు ఈ మధ్యకాలంలో. కొర్రలు, సామలు, అరికలు, ఊదలు, అండు కొర్రలు 5 రకాలు అయితే ఉంటాయి మన దగ్గర. వీటినే చిరుధాన్యాలు అంటారు, millets అంటారు. ఇవైతే ఆరోగ్యానికి చాలా మంచివి. చూడండి సూపర్గా ఉన్నాయి, ఈరోజే వచ్చాయి. వీటిని అయితే మనము 1-1 కేజీ ప్యాకింగ్ చేసేసి మనమైతే పెట్టేస్తాం. ఎవరైనా సరే millets కావాలి అంటే మనల్ని సంప్రదించండి, మీకైతే మంచి రేట్కి అయితే ఇచ్చేస్తాం మేము. ఈ మధ్యకాలంలో ఒక 2-3 ఇయర్స్ నుంచి చాలామంది అసలు millets అయితే చాలా తింటారు. ఎందుకంటే millets వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. ఆ ప్రయోజనాలు కూడా అక్కడ ఉన్నాయి, ఒకసారి చూపెట్టు, అట్లే చదువుకుంటూ చూపెట్టు. చదవగలవా? చదువు. మన షాప్లో అయితే రెగ్యులర్గా ఉంటాయి ఇవి millets అనేవి అయితే రెగ్యులర్గా ఉంటాయి, ఈరోజే కాదు ప్రతిరోజు.
ఇవన్నీ 1-1 కేజీ, 1-1 కేజీ ప్యాకింగ్ అయితే చేసి పెట్టాలి.
ఒక 3-4 ఇయర్స్ నుంచి అయితే ఉంటాయి. 1-1 కేజీ మొత్తం ప్యాకింగ్ కొట్టేసేయాలి. ఎందుకంటే కస్టమర్లు వచ్చి డైరెక్ట్ కిలో కిలో అంటే మనం ప్రతిసారి జోకలేం కదా, అట్లా అని చెప్పి అయితే మేమైతే ప్యాకింగ్ చేసి అయితే పెడతాం వీటిని. వీటి వల్ల చాలా రకాల ప్రయోజనాలు ఉంటాయి.
షుగర్ అయితే చాలా కంట్రోల్లో ఉంటుంది.
కొంతమంది లావు మరి లడ్డుగా ఉన్న వాళ్ళైతే ఇవి తిని ఒక 3 మంత్స్ 4 మంత్స్ వాడిరు మన దగ్గర.
నువ్వు కూడా వాడినావుగా.
నేను కూడా వాడినప్పుడు కొద్దిగా నాకు
స్టమక్ ఎక్కువ ఉందని ఒక 2 మంత్స్.
ఈ ఫ్యాట్ ఉండే, కొంచెం కడుపు కొద్దిగా ఫ్యాట్ ఉన్నట్టుండే. ఆ మధ్యకాలంలో అయితే తిన్నా చాలా తగ్గిపోయినప్పుడు ఓ కస్టమరు, ఎవరు ఓ కస్టమరు ల్యాబ్ టెక్నీషియన్ ఏదో ఉండే చూడు, లడ్డుగా ఉన్నాడు, లడ్డుగా ఉన్నాడంట.
అవును. అవునా?
ఆ millets తినమని చెప్పారంట ఎవరు, వాడు బక్కగా అయిపోయి నేను షాక్ అయినా అసలు.
మొత్తం ఆ అబ్బాయి 50కి వచ్చాడు.
66, 62 ఉన్నాడంట కదా,
నువ్వు కూడా తగ్గినావు చాలా.
నేను కూడా అప్పుడు 72 అట్లా ఉండే, 75 అట్లుండే నేను.
అయితే ఈ కొర్రలు రైస్ లాగానే కాకుండా దోశకు కూడా చాలా బాగుంటుంది.
చెప్పు ఎట్లెట్లా వాడుకోవచ్చు నువ్వు చెప్పు.
దోశకు వాడచ్చు, షుగర్ పేషెంట్స్ తినొచ్చు, ఎవరైనా కొలెస్ట్రాల్ లా ఉన్న వాళ్ళు, కొంచెం డైట్ మెయింటైన్ చేసేవాళ్ళు అందరు తినొచ్చు. millets అయితే ఏ వయసు వాళ్ళైనా తినొచ్చు. హెల్త్ పర్పస్ కాబట్టి ఎవరైనా తినొచ్చు.
తమ్మునేలు కూడా కొట్టున్నాను మంచిది ఒకటి.
కొంచెం ఇటు. అయితే millets సేమ్ ఉంటాయి మనకు, అంటే కొత్త వాళ్ళకైతే సేమ్ చిరుధాన్యాలు అంటే చిన్నగా ఉంటాయి, సేమ్ ఉంటాయి, కొద్దిగా కలర్ వేరు ఉంటాయి,
అయితే కలర్ వేరు, రేటు కూడా డిఫరెంట్ ఉంటది.
రేటు వేరు ఉంటుంది, కలర్ వేరు ఉంటుంది, వాటి సైజు కూడా వేరే ఉంటాయి.
కొంతమంది తెలివని కస్టమర్స్ ఏమంటున్నారంటే, సేమ్ ఉన్నాయిగా దీనికి దానికి ఏంది డిఫరెంట్ అంటే, దేంట్లో ఉండే ఫైబర్ అలాగుంటది. దేంట్లో ఉండే ప్రోటీన్ దాంట్లో ఉంటది కాబట్టి రేట్ అయితే ఎక్కువుంటది. అండుకొర్రల్లో అయితే ఫైబర్ ఎక్కువుంటది. అందుకు రేటు కూడా ఎక్కువుంటది.
అది మంచి ఫైబర్ కంటెంట్ ఉంటుంది అందులో,
కొర్రల్లో కొంచెం తక్కువుంటది.
ఫైబర్ తక్కువ ఉంటుంది, వేడి లెస్స, వేడి శాతం అయితే ఎక్కువ ఉంటుంది ఇలా కొర్రలలో.
హ్మ్. కానీ చాలా వరకైతే ఇప్పుడు హెల్త్ హెల్త్ కోసమయితే millets ఎక్కువ మందే తింటున్నారు.
చలికాలం తింటే చాలా మంచిది అసలు ఈ కొర్రలు.
మనం తిన మనము గూడా అంటే మా ఆయనైతే తింటాడు. అప్పుడప్పుడు తింటాడు. <clears throat> ఇంక నేనైతే ఎప్పుడు హ్మ్.
అప్పుడప్పుడు తింటాం మనం.
దోస టిఫిన్స్‌కైతే తినేటోళ్ళము.
ఆ మధ్యకాలం వల్ల రెగ్యులర్గా తినేది, ఈ మధ్యన కొంచెం తగ్గించేసినాం అనుకోండి.
హ్మ్.
ఇంతసేపు అయితే నేను ప్యాకింగ్ చేశాను, ఇప్పుడు మళ్ళీ విజయరాన్ చేస్తుంది చూడండి korrabiyyam.
అంటే కొన్ని చేస్తాడు, కొన్ని నన్ను చేయమంటాడు. ఎప్పుడైనా అంతే చేస్తుంటాడు.
ఇక మరి ఏం చేస్తాం, మొత్తం నేను చేయలేను కదా,
అసలు మొత్తం చెయ్యడు. ప్యాకింగ్ మాత్రం నాకు పోటీ కడుతూనే ఉంటాడు.
మరి పోటీ అనేది ఉండాలి. ఇక మొత్తం నేనే చేయలేను కదా, కొన్ని పనులు నువ్వు కూడా, నీకు కూడా కొన్ని పనులు అప్పచెప్తే చేస్తుండాలి కాబట్టి.
పోటీ ఇది కాదు ఉండేది. సంపాదన విషయంలో అది వేరే వాళ్ళతోని ఉండాలి పోటీ. ఇంట్లోళ్ళతోని కాదు.
మా పొట్టాడు చూడండి, అగ్గగ్గగ్గగ్గు చోటు, ఏయ్ చోటు, ఏ ఇక్కడ చూడు, అగో ఆడ కింద కూర్చొని ఏదో పాట పెట్టుకొని డ్యాన్స్ చేస్తున్నాడు. ఇప్పుడే పండుకొని పండుకొని లేచిండు మా చోటు అయితే. విజయరాణి అయితే ఇక ప్యాకింగ్ చేస్తుంది. ఇవన్నీ ప్యాకింగ్ చేసేసి మళ్ళీ ర్యాక్ మొత్తం దీంట్లోదే millets ర్యాక్ అది ఖాళీగా ఉంది కదా.
millets మనం ఆర్డర్ పెట్టినంక ఒక 1 వీక్ అయితే పడుతుంది millets.
ఆర్డర్ పెట్టిన తర్వాత మనకు రాయలసీమ నుంచి అయితే వస్తాయి.
అందుకే
యాక్చువల్గా millets అన్నీ ఎక్కువ పండడం అయితే రాయలసీమ, కర్నూలు, కడప, చిత్తూరు, అనంతపూరు అటు సైడే అంత ఎక్కువ. మన తెలంగాణలో కానీ ఇటు హైదరాబాద్ చాలా తక్కువ, ఎక్కడనో ఒక ప్లేస్ అంతే మన తెలంగాణలో కానీ. ఆంధ్రలో కూడా ఏముండవు, ఓన్లీ రాయలసీమలోనే ఎక్కువ అంతాయంట అవి. మరి ఎందుకో అక్కడ తెలియదు, అంటే ఆ నేలను బట్టి ఉంటట్టుంది.
ఈ కొర్రల్లో కాల్షియం, ఐరన్, ఏదైనా గుండె సమస్యలు ఉన్న వాళ్ళు కూడా తినొచ్చంట.
నేను చూపిస్తాను చూడండి ఏమేమి ఎందులో ఎలాంటి ప్రోటీన్స్ విటమిన్స్ ఉంటాయి.
పైన ఉన్నదైతే ఊదలు. అన్ని చిరుధాన్యాలలో కంటే అత్యధికంగా ఎక్కువ పీచు పదార్థం అయితే ఇందులో ఉంటుందంట. ఆ తర్వాత ఇది చాలా పీసీఓడి సమస్యలతో బాధపడే వారికి, అన్ని రకరకాల ఇగో కిడ్నీ, లివరు, చాలా రకాల సమస్యలకైతే ఇది బెటర్ అంట.
లేడీస్కి
తర్వాత సామలు, వీటి వలన శరీరానికి ఎంతో చలువ, అంటే అదే చల్లగా, ఇందులో కూలింగ్ ఎక్కువ ఉంటుందంట.
కూలింగ్.
ఇది కూడా పీసీఓడి అని ఉంది. కీళ్ళ నొప్పులు, ఆర్థరైటిస్ ఔషధం లాంటిది ఇది. అజీర్ణం, అతిసారంతో బాధపడేవారు, అది ఒకటి. తర్వాత కొర్రలు, ఇది ఆసియాలో కొర్రలను విరివిగా పండిస్తారు. వీటిని చిరుధాన్యాలుగా పిలుస్తారు. ఇందులో అయితే మాంసకృతులు, కాల్షియం, ఐరన్ ఇవైతే ఎక్కువగా ఉంటాయంట. అదే కొన్ని పాంప్లెంట్స్ అయితే మేము ఇట్లా అతికిచ్చేసాం మా షాప్లో. ఆ తర్వాత అరికెలు, ఇగో అండుకొర్రలు ప్రతి ఒక్కరు అడుగుతారు కొంతమంది, ఎందుకంటే మనం ఏదైనా ప్రొడక్ట్ ఐటెం అమ్ముతున్నామంటే దాని గురించి అడుగుతారు కదా, ప్రతి ఒక్కరికి చెప్పలేము.
ప్రతి ఒక్కరికి బెనిఫిట్స్ ఏందని అడిగినప్పుడు చెప్పలేం కదా.
ఎవరన్నా అసలు వీటిని తింటే ఏముంటుంది, ఇందులో ఏముంటుంది అని అడిగిన వాళ్ళకైతే మేము ఇగో డైరెక్ట్ ఈ ఫోటో దించుకొని వెళ్ళిపోండి అని అయితే చెప్పేస్తాం మేము. వాళ్ళైతే ఫోటో దించుకొని వెళ్ళిపోతారు. తర్వాత వాళ్ళే ఇగో అరికెలు, అండుకొర్రలు, మొత్తానికైతే 5 రకాల ఐటమ్స్ అయితే ఉంటాయి షాప్లో. అవైతే వచ్చాయి ఆల్రెడీ. ఇగో కింద ఉన్నాయి చూడండి బ్యాగ్స్, బస్తాలు అయితే కింద ఉన్నాయి.
ఇవన్నీ చేయాలి. ఒకసారి మొత్తం చేసినాక ఆ ర్యాక్ అయితే
మొత్తం చేసిన తర్వాత కూడా ఆ ర్యాక్ మొత్తం చూపిస్తాను.
ఎట్లా
చూడ్డానికైతే సైజు సేమ్ ఉంటాయి, కలర్ కొంచెం డిఫరెంట్ ఉంటాయి. కొర్రలు, సామలు, అరికెలు, ఊదలు, అండుకొర్రలు కలర్ వేరుంటాయి, కొంచెం సైజు కూడా కొద్దిగా డిఫరెంట్ అనిపిస్తుంటాయి.
అయితే కొర్రలు నిన్న మొన్నటి వరకు 70 రూపీస్ కేజీ ఉంటుండే.
మా చోటు బాబు చూడండి, ఇక్కడ మధ్యలో షాప్ మధ్యలో కూర్చొని ఫోన్ చూస్తుండే. ఏం చెప్పాలి నాకు?
70 రూపీస్ కేజీ ఉన్న కొర్రలు,
ఏ పొట్టిలో పొట్టోడా, అగో మావాడు మధ్యలో కూర్చొని ఫోన్ చూస్తుండు. అట్లా చేస్తుంటాడు అప్పుడప్పుడు ఒక్కొక్కసారి.
70 రూపీస్ ఉన్న కొర్రలు ఇప్పుడు 120కి వచ్చింది కేజీ. అంటే దీని డిమాండ్ ఎంత వరకు పెరిగింది అనేది అప్పుడే.
ఒకప్పుడు 70 రూపాయలు ఉండే, 65 రూపాయలు, 70, 80, 90, 100, ఇప్పుడు 120 కొర్రలు. ఈ millets అన్నిటికంటే తక్కువ ధర ఉండేదంటే ఓన్లీ కొర్రలు మాత్రమే.
ఇప్పుడు ఎంత
అదే కొర్రలు 60 రూపాయలు అమ్మినాం మేము ఒకప్పుడు, ఒక 1 year 2 years back. ఇప్పుడు అదే కొర్రలు 120 అమ్ముతున్నాం మేమే.
ఏదైనా ఇప్పుడు అందరూ తింటుంటే కొంచెం డిమాండ్ వస్తుంటది దేనికైనా.
పెరిగింది. చాలామంది తింటున్నారు కాబట్టి ఇక వాటికి ఇక
తినే వాళ్ళు ఎక్కువయ్యారు, పండించే వాళ్ళు తక్కువైపోయారు అట్లా. అందుకని
అందువల్ల ఇక వాటికి డిమాండ్ ఎక్కువగా డిమాండ్ అయితే పెరిగిపోయింది వాటికి. ఏమైంది?
ఈ కొర్రలు వచ్చిన రోజు అయితే, millets వచ్చిన రోజు అయితే చాలా పని ఉంటుంది. ఎందుకంటే ఇవన్నీ చేయాలి.
millets వచ్చిన రోజు ఎక్కువ పని ఉంటుంది ఇక మాకు.
ఒక 100 kgs,
అక్కనా
100 kgs packing అంటే మామూలు మాటలు కావు.
చోటు బాబు ఏంటంటే అక్క అంటుండే మా వాడు.
ఫోన్ చేసినా ఏంది ఎవరికైనా
ఆహా, నెట్ వస్తలేదంట. దా ఇక్కడ రా, ఫోన్ తీసుకొని ఇట్లా.
మనం కూడా కొన్ని తీసుకుపోయి దోశ చేద్దామా?
ఇక నేనైతే మళ్ళీ మొత్తం చేసిన తర్వాత చూపిస్తాను చూడండి. లేదంటే ఒక నిమిషం మళ్ళీ మొత్తం చూపిద్దాము. ఇగో మనకైతే అన్ని రకాల millets అయితే వచ్చినాయి చూడండి. ఇవన్నీ ఇప్పుడు ప్యాకింగ్ కొట్టేయాలి మనం. ప్యాకింగ్ కొట్టేసి మళ్ళీ మీకు చూపిస్తాను నేను వీడియో మొత్తం ప్యాకింగ్ చేసిన తర్వాత చూపిస్తాను.
ఒక్కొక్కటి పెట్టేద్దాం.